సజీవ వాక్యం దినదినం అనుదినం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. కీర్తన నూట మూడు రెండవ చరణం. ఈ కీర్తన భాగాన్ని మనం గమనిస్తూ ఉన్నప్పుడు దావీదు తన ప్రాణాన్ని ఒక ఉన్నతమైన అనుభవాన్ని గూర్చి ప్రోత్సహిస్తూ ఉన్నాడు. దేవుడు చేసిన ఉపకారాలలో దేనిని మర్చిపోకూడదు అనే అనుభవాన్ని నొక్కి చెప్తూ ఉన్నాడు. ప్రతి విషయంలో దేవుణ్ణి స్తుతించమని, అందున ఆయన చేసిన మేళ్లను బట్టి మరింత స్తుతించి ఆయన ఉపకారాలు మర్చిపోవద్దు అని తన ప్రాణాన్ని పురికొల్పుకుంటూ ఉన్నాడు. దేవుడు చేసిన కార్యాలను మరిచిపోక దానిని బట్టి దేవుణ్ణి స్తుతించటమే దావీదు అభ్యున్నతికి ప్రధాన కారణంగా ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. నిజమే, దేవుని కార్యాలను జ్ఞాపకం చేసుకోవటం అనేది మన భవిష్యత్తు మీద అపారమైన నిరీక్షణను పెంపొందించుకోవటమే అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. దేవుడు మన జీవితంలో జరిగించిన కార్యాలను మరిచిపోక దానిని బట్టి దేవుణ్ణి స్తుతించటం వలన కలిగే అనేక ప్రయోజనాలలో కొన్ని అనుభవాలను మనం ఇక్కడ ధ్యానం చేద్దాం. దేవుడు చేసిన కార్యాలను మరిచిపోక దానిని బట్టి దేవుణ్ణి స్తుతించటం అనే అనుభవం మొదటిగా మన జీవితంలో కృతజ్ఞతా భావాన్ని పెంపొందిస్తుంది. ఇలా కృతజ్ఞత కలిగిన వారు వారి వారి కష్ట పరిస్థితులలో సహితం వారు పొందుకున్న మంచి అనుభవాల పట్ల దృష్టిని నిలపగలుగుతారు. కృతజ్ఞత కలిగిన వారి పట్ల దేవుడు మరింత వాత్సల్యాన్ని కలిగి ఉంటాడు. దేవుడు చేసిన మేళ్లను మరిచిపోనివాడు దేవుని పట్ల మరింత విధేయతను నేర్చుకోగలుగుతాడు. అలా విధేయత కలిగిన వాడు తనంతట తానుగా దేనిని సంపాదించుకోలేదని, తనంతట తానుగా సమృద్ధిని పొందుకోలేదని, తాను అనుభవిస్తున్న ప్రతి మేలు దేవుని యొద్ద నుండి తాను పొందుకున్నాడని, అది కేవలం దేవుని వరమే అనే స్పృహను ఖచ్చితంగా కలిగి ఉంటాడు. దేవుని కార్యాలను మరిచిపోనివాడు దేవుని పట్ల మరింత విశ్వాస్యతను పెంపొందించుకోగలుగుతాడు. అది మన విశ్వాసాన్ని బలపరచటమే కాకుండా ఆయన మన పట్ల ఎంతటి నమ్మకత్వాన్ని కలిగి ఉన్నాడో, ఎంతటి ప్రేమను ప్రదర్శించగలడు అనేది అర్థం చేసుకోగలుగుతారు. అంతేకాదు, దేవుని కార్యాలను మరిచిపోని వారు వారి కష్ట పరిస్థితులలో దేవుడు ఎంత ఉన్నతంగా స్పందించగలడో, వారు ఎదుర్కొనే ప్రతి ప్రతికూల పరిస్థితుల నుండి ఎలా వారిని విడిపించగలడో స్పష్టంగా అర్థం చేసుకోవటమే కాకుండా అపారమైన నిరీక్షణను కలిగి దేవునికి సాక్షులుగా బ్రతకగలుగుతారు.
మనం కూడా దేవుడు చేసిన కార్యాలను మర్చిపోకుండా దేవునిని దానిని బట్టి స్తుతిస్తూ ఉన్నప్పుడు మరిన్ని ఆశీర్వాదాలు పొందుకోవటానికి అవి ద్వారాలు తెరుస్తాయనే విషయాన్ని మర్చిపోక దేవుణ్ణి ఘనపరుద్దాం. అట్టి కృపలో దేవుడు మిమ్ములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. మా జీవితాలలో నీవు చేసిన కార్యాలను మరిచిపోని వారిగా కృతజ్ఞతను, విశ్వాస్యతను, మరింత విధేయతను, నిరీక్షణను, సాక్షులుగా నిలబడే జీవితాన్ని కలిగి మేము ఉండునట్లు ప్రభా మమ్మల్ని ముందుకు నడిపించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరూ నీవు చేసిన ఏ మేలు మరిచిపోక భవిష్యత్ జీవితంలో అనేకమైన మేలులు పొందుకోవటానికి, మీతో నడవటానికి కృప చూపించి నడిపించమని యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.